సోషల్ బాకా చావు కేక అన్నట్టుగా మారింది సిచ్యువేషన్. చెన్నై ఎయిర్ షో తొక్కిసలాటకు కారణం ఎవరు? సోషల్ మీడియా వైపే వేళ్లు చూపిస్తున్నాయి. Devara cinema pre release event రభసకు, event cancel అవడానికి కారణం ఎవరు? మళ్లీ సోషల్ మీడియా వైపే వేళ్లు చూపిస్తున్నాయి. ఇక చిలుకూరు బాలాజీ టెంపుల్లో తొక్కిసలాటకి కారణం ఎవరు? మళ్లీ సోషల్ మీడియానే కారణం అంటున్నారు. సోషల్ బజ్ చావులకు కారణమవుతోందా? మరో రకంగా చెప్పాలంటే సోషల్ మీడియా మర్డర్స్ చేస్తోందా?
అడ్డు అదుపు లేని సోషల్ మీడియా బజ్ జనం చావులకు కారణమవుతోందా? నిర్వాహకులకు సంబంధమే ఉండదు. సోషల్ బాకాలు మాత్రం ఓ రేంజ్లో ఉంటాయి. దీంతో లక్షల్లో తరలి వెళ్తున్న జనం. సోషల్ బాకా చావు కేక. ఆదివారం నాడు చెన్నై మెరీనా బీచ్లో జరిగిన ఎయిర్ షోపై సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం జరిగింది. దీంతో లక్షల్లో జనం తరలివచ్చారు. ఫలితం రైల్వే స్టేషన్లో భారీ తొక్కిసలాట జరిగి ఐదుగురు చనిపోయారు, పలువురు గాయపడ్డారు. దీనికి అధికార పార్టీ సరైన ఏర్పాట్లు చేయకపోవడమే కారణమంటూ అక్కడి ప్రతిపక్షం ఆరోపిస్తోంది. ఈ విషాదం కాస్త రాజకీయ రంగు పులుముకుంది. అసలు విషయం ఏంటంటే, ఈ ఎయిర్ షో గురించి సోషల్ మీడియాలో మామూలు బాకాలు కాదు, బ్రహ్మాండం బద్దలయ్యే లెవెల్లో బాకాలు ఊదారు. జనం చెవులు చిల్లులు పడేలా ప్రచారం చేశారు. ఓ రేంజ్లో ఊదరగొట్టారు. అక్కడికి వెళ్లి చూడకపోతే మీ కళ్ళు పాపం చేసినట్లే, మీరు నేరం చేసినట్లే అనే లెవెల్లో సోషల్ మీడియాలో ప్రచారాలు ప్రసారాలు సాగాయి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్తో లక్షల సంఖ్యలో జనం ఎయిర్ షోకు పరుగులు తీశారు. మామూలుగా అయితే చెన్నై మహానగరంలో దీన్ని పట్టించుకునే తీరిక కూడా ఎవరికీ ఉండదు. కానీ సోషల్ మీడియా బాకాలతో అక్కడేదో బ్రహ్మాండం బద్దలవుతోందని ఆలసించిన ఆశాభంగమని పరుగులు తీశారు జనం. అంతమంది ప్రజలు వస్తారని నిర్వాహకులకు కూడా తెలీదు. ఆ తర్వాత అనర్థం జరిగిపోయింది. ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. ఈ చావులకు కారణం సోషల్ మీడియాలో జరిగిన విపరీత ప్రచారమే అని అధికారులు ఆలస్యంగా గుర్తించారు. ఇక కొద్ది రోజుల క్రితం హైదరాబాద్ నోవాటెల్ హోటల్లో జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన దేవరా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు ప్లాన్ చేశారు నిర్వాహకులు. ఐదు వేల మందికి పాస్లు కూడా ఇచ్చారు. ఆ హాల్లో అంతమందే పడతారు. ఇక దీనిపై సోషల్ మీడియాలో వేలం వెర్రిగా ప్రచారం జరగడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ వేలల్లో తరలివచ్చారు. తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి సొంత వాహనాల్లో వేలాదిగా వచ్చారు. ఐదు వేల మంది పట్టే హాల్లోకి యాభై వేల మంది చొచ్చుకు రావడంతో నానా రభస జరిగింది. దీంతో ఈవెంట్ను క్యాన్సిల్ చేశారు నిర్వాహకులు. ఆగ్రహం పట్టలేని అభిమానులు విధ్వంసం సృష్టించారు. దీనంతటికీ కారణం ఎవరు? మళ్లీ సోషల్ మీడియానే దీనికి కారణమనే చర్చ జరుగుతోంది.
ఇక ఈ ఏడాది ఏప్రిల్లో చిలుకూరు బాలాజీ టెంపుల్లో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. గరుడ ప్రసాదం పంపిణీ చేస్తున్నారని, అది తింటే సంతానం కలుగుతుందని సోషల్ మీడియాలో ప్రచారం జరగడంతో వేలాది జంటలు తరలివచ్చాయి. అయితే ఇంతమంది వస్తారని తెలియని నిర్వాహకులు పెద్దగా ఏర్పాట్లు చేయలేదు. ఆలయం లోపల జరిగిన తొక్కిసలాటలో ఊపిరి ఆడక పలువురు మహిళలు ఇబ్బందులకు గురయ్యారు. దీనికి తోడు వేలాది మంది రావడంతో భారీగా ట్రాఫిక్ జామ్ కూడా అయింది. దీనంతటికీ కారణం ఎవరు అంటే ఆ తప్పు సోషల్ మీడియాదే అంటున్నారు. వ్యూల కోసం, క్లిక్కుల కోసం వార్తల్లో కిక్కు పెంచుతోంది సోషల్ మీడియా. గోరంత వార్తకు కొండంత ప్రచారం కల్పించడంతో అది నిజమేనని నమ్మేస్తున్నారు జనం. సోషల్ మీడియా విపరీత పోకడలు విషాదాలకు దారితీస్తున్నాయి.